ఉదయాన్నే లేచి ఒకదాని తర్వాత ఒక్కొక్కటిగా చకచకా నా పనులన్నీ ఆనందంగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చక్కగా ఉదయాన్నే లేస్తే మనకు ఏం చేయాలో చక్కగా అర్థమవుతుంది. ఒక పని తర్వాత ఒకటి ఆలోచిస్తూ ఆనందంగా చేసుకుంటూ రోజంతా హ్యాపీగా రోజును ఆస్వాదిస్తూ గడిపేయడమే. ఎవరైనా ఆనందంతో పనులు చేస్తూ ఉంటే అసలు బోర్ అనేది కొట్టదు, పని చేస్తున్నామనే భావన రాదు. అంత సంతోషంగా అలా గడిచిపోతుందన్నమాట. సంతోషంగా కుటుంబంతో కలిసి చకచకా వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెడుతూ చక్కగా వాళ్ళతో పాటు కలిసి తింటూ ఆనందంగా రోజునంతా ఆస్వాదించవచ్చు. అదే మనం లేటుగా లేస్తే ఇందులో కొన్ని పనులు కూడా మనమైతే చేయలేము. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను మీ జేపీ. చాలా రోజుల తర్వాత మా ఊరు వెళ్ళామన్నమాట. నా బంగారు తల్లులు ఈ చెట్లు అన్నమాట. ఈ చెట్లకి రోజు వాటర్ పోసే వాళ్ళైతే ఇక్కడ ఎవ్వరూ ఉండరనే చెప్పాలి. అయినా ఇవి నా మీద ప్రేమతో చక్కగా ఇలా పూలైతే పూస్తున్నాయన్నమాట. ఎప్పుడన్నా ఎవరన్నా వెళ్తే ఈ చెట్లకి చక్కగా నీళ్లు పోసి వస్తారన్నమాట. ఆ కొంచెం నీళ్ళతోనే ఇంత చక్కగా ఉన్నాయన్నమాట. ఇవి దాదాపుగా రెండు సంవత్సరాలు అప్పుడప్పుడు వాటర్ పోస్తూ ఉంటేనే అంత చక్కగా పువ్వులైతే పూసాయన్నమాట. ఇక రోజు వీటిని చూసుకుంటే ఇంకెంత చక్కగా పూస్తాయో. నేను తెల్లవారక ముందే లేస్తానన్నమాట. ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా దేవుడికి దండం పెట్టుకొని గోరువెచ్చని నీళ్ళు కొంచెం తాగేసి ఇలా బయటికి వచ్చి కొంచెం సేపు నా చెట్లతో ముచ్చటిస్తూ అలా వాటిని చూస్తూ కొద్దిసేపు అక్కడే కూర్చున్నానన్నమాట. అంతేకాదు, మా ఇల్లు ఇలా మెయిన్ రోడ్ పైన ఉంటుంది కాబట్టి లైట్స్ ఎప్పుడూ చక్కగా వెలుగుతూ ఉంటాయి. ఇలా వెహికల్స్ వస్తూ పోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే కాంపౌండ్ లోపట ఇంకా బయట ఇలా చక్కగా ఇల్లంతా చీపురుతో నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ గాలి చాలా స్పెషల్గా ఉంటుంది. పొద్దున్నే చల్ల చల్లని గాలి హాయిగా వీస్తూ అసలు ఆ గాలి మనకు తాకుతుంటేనే చాలా హాయిగా ఉంటుందన్నమాట. ప్రపంచంలో ఉన్న సంతోషం అంతా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఈ ఇంట్లో ప్రతిరోజు పండగలాగే ఉంటుంది నాకైతే. ముందైతే మీరు ఇలా వెన్నెలనైతే చూడండి చక్కగా ఒక సైడు పండు వెన్నెల ఎంత చక్కగా ఉందో ఈ చెట్టు మధ్యలో నుంచి. ఇంకా ఒక సైడ్కి వచ్చేసరికి అది లైట్ అన్నమాట. అది కూడా చందమామలాగా చక్కగా కనిపిస్తుంది కదా చూడ్డానికి. ఇంతటి ఆనందమైన క్షణాలు మా ఇంట్లో ప్రతిరోజు ఉంటాయన్నమాట. చక్కగా మేఘాలు, పూలు, చెట్లు ఇలా చూస్తూ ఉంటేనే మనసు నిండిపోతుందన్నమాట. ఇక ఇప్పుడైతే నీటితో చక్కగా బయట ఇంకా కాంపౌండ్ లోపల చక్కగా ఇలా కడిగేస్తానన్నమాట. ఇలా కడిగిన తర్వాత నేను ఇప్పుడైతే బయట ముగ్గు వేస్తాను. కానీ ముగ్గునైతే వేసినప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే అది మెయిన్ రోడ్ కదా, అందరూ చూస్తూ ఉంటారు అందుకని. ఒకప్పుడు ఈ ఇల్లు ఎప్పుడు ఇలా పూలతో ఇంకా ముగ్గులతో కళకళలాడుతూ ఉండేది. అక్క నువ్వు వచ్చావు కదా ఈరోజు, అందుకనే మీ ఇల్లు మళ్ళీ కళకళలాడుతుంది. నువ్వు లేని లోటునైతే మాకు రోజు కనిపిస్తుంది మీ వాకిట్లో అని అంటూ పలకరిస్తూ ఉంటారన్నమాట అందరూ. వాళ్ళకేం తెలుసు ఆ ఇంటి గురించి, వాళ్ళకంటే ఎక్కువగా బాధపడేది నేనే కదా. ఎందుకంటే ఇది వాళ్ళకు ఇల్లు మాత్రమే, కానీ నాకు ఈ ఇల్లు ఒక దేవాలయం. అక్కడి నుంచి రావాలంటే మనసుకి చాలా కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు కదా బాబు చదువు కోసం. మేము ఎక్కడికి వచ్చినా సరే మా మనసంతా ఆ ఇంట్లో అక్కడే ఉంటుందన్నమాట. అంత ఇష్టం మరి ఆ ఇల్లు అంటే మాకు. సెలవులు వచ్చాయంటే సరే రెక్కలు కట్టుకొని మరి వెళ్ళిపోతామన్నమాట మా ఇంటికి. అంత ఇష్టం మరి నాకు ఆ ఇల్లు అంటే. ఈరోజు నేను వేసిన ముగ్గు అయితే ఇది. చక్కగా ఇలా వేసిన తర్వాత పసుపు కుంకుమతో భూమాతని అభిషేకిస్తున్న భావనతో చక్కగా ఇలా పసుపు కుంకుమలతో బొట్టు అలంకరించి ఇలా పువ్వుల్ని పెట్టుకొని నమస్కరించుకొని ఇంట్లోకైతే వచ్చేసి స్నానం చేయడానికి వెళ్ళిపోతాను. తర్వాత అయితే స్నానం చేసి వచ్చేసరికి ఉదయిస్తున్న సూర్యభగవానుని చూసి చక్కగా మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. మా కొబ్బరి చెట్టు అన్నమాట. చక్కగా ఎన్ని కాయలు వస్తాయో, ఒక్కొక్కసారి నూట యాభై నుంచి రెండు వందల కాయలు ఇస్తుంది తల్లి. ఈ కాయలనైతే ఈరోజు కోయిస్తున్నాం అన్నమాట. అందుకోసం తొందరగా ఇలా పూజనైతే చేసేసాను. తర్వాత తొందరగా టిఫిన్ అయితే చేయాలి కాబట్టి ఇలా కొన్ని మొలకెత్తిన గింజల్ని చక్కగా అందరికీ పెట్టేసి తర్వాత ఇలా దోశలు వేస్తున్నాను అన్నమాట. నెయ్యితో ఇలా దోశలన్నీ చేసేసాక చక్కగా కొబ్బరి చట్నీ ఇంకా పల్లి చట్నీతో ఈ దోశల్ని
అందరికీ టిఫిన్ అయితే పెట్టేసిన తర్వాత నేను కూడా టిఫిన్ అయితే చేసేసానన్నమాట.
కొబ్బరి చట్నీ ఇంకా పల్లి చట్నీతో దోశలు చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇలా టిఫిన్ చేసిన తర్వాత కొబ్బరికాయలు తెంపాలని చెప్పాను కదా, దానికోసం ఒక బాబు అయితే వస్తాడు, వచ్చి తెంపాడన్నమాట.
అలాగే కొబ్బరి మట్టలు ఉంటాయి కదా ఇవి, వీటిని కూడా కట్ చేయించాము. వాటితో నేను ఇలా చీపురు అయితే చేస్తాను. ఇక్కడ కొబ్బరికాయలన్నీ కోయించామన్నమాట. ఇందాక చూపించాను కదా, ఆ కొబ్బరికాయలనైతే కోయించేసామన్నమాట. కాకపోతే ఆ వీడియోని నేను తీయలేదండి, ఎందుకంటే ఆ వీడియో తీస్తూ కూర్చుంటే ఇవన్నీ కొబ్బరికాయలు ఇంకా ఈ కొబ్బరి మట్టలు ఇంట్లో అయితే పెడుతూ ఉండాలన్నమాట. ఆ బాబు కట్ చేస్తూ ఉంటే ఇంకా ఆ బాబు పైకెక్కితే నాకు కొంచెం భయంగా ఉంటుంది, ఎందుకంటే పాపం అంత పైన ఉంటాడు కదా. బాబు జాగ్రత్త జాగ్రత్త అనడంతోనే సరిపోతుందేమో నాకు. భయపడకండమ్మా, ఏం కాదు, నేను రోజు ఇదే పని కదా చేస్తాను అని అంటాడు పాపం. కొబ్బరి మట్టల్ని కూడా కోసిన తర్వాత ఇలా చక్కగా చీపురు పుల్లలాగా నైఫ్తో తీసి చక్కగా వాటి కింద ఉన్న ఈ కాడల్ని కొంచెం కొంచెం కట్ చేసి చక్కగా ఇలా తాడుతో అన్నీ కట్టి చక్కగా ఎండలో పెట్టుకుంటే ఈ కొబ్బరి చీపుర్లు అనేవి మనకు రెడీ అవుతాయి. బయట కొనే పని ఉండదు. ఇంకా చక్కగా పెద్ద పెద్దగా ఉంటాయి. అందులో మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు ఉంటుంది. ఇంట్లో వాడే ఏ వస్తువు అయినా ఒక సైడ్కి అయితే పెట్టేస్తాను. అవి సాయంత్రం వరకు ఎండలో ఉంటే చక్కగా ఒట్టిగా ఎండుతాయి అన్నమాట.
కత్తితో కానీ లేక ఇలా గొడ్డలతో కానీ అదే చెట్టుకు కాస్తాయి కదా పచ్చికాయలు కాకుండా ఇలా ఒట్టిగా ఎండినవి, అంటే తొందరగా తెంపకుండా ఉన్నవి ఇలా కొబ్బరి కాయల్లాగా అవుతాయన్నమాట. ఎండు కొబ్బరికాయలు అలా వాటిని పలగొట్టి చక్కగా ఈ ఎండు కొబ్బరికాయలను అయితే మనం తీసేసుకోవచ్చు.
తీస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అందులో ఇలా ఒట్టిగా ఎండిన కొబ్బరికాయల్ని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా తీయగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. దాన్ని పిల్లలకి చక్కగా నైట్ వాటర్లో వేసి మార్నింగ్ ఆ కొబ్బరి చక్కగా నానుతుందన్నమాట. అలా నానిన కొబ్బరిని పిల్లలకి తినిపిస్తే చాలా బలం అన్నమాట. ఇలా పచ్చిగా కొన్ని ఉంటాయి, అంటే వాటర్ అయిపోతాయి, కాకపోతే పచ్చిగానే ఉంటాయి. అవి మనం చట్నీలోకి లేక స్వీట్కి అలా వాడచ్చు. అలా అన్నీ తీసి ఎండినవి ఒక సైడు, పచ్చివైతే ఫ్రిడ్జ్లో పెడతాను. అంటే ఇలా చక్కగా ఎండిన కొబ్బరికాయలన్నీ తీసి కొద్దిసేపు ఎండలో పెట్టేస్తా. ఇలా అన్ని కొబ్బరికాయలను అయితే తీసేసుకున్నాం. ఇవి చాలానే వచ్చాయి, దాదాపు మూడు కేజీల వరకు. అవి పచ్చివి. తర్వాత ఇలా అన్నీ బోండాలు అన్నమాట. ఇవి కొబ్బరికాయలాగా కొన్ని వస్తాయి, కొన్ని బోండాలు గట్టిగా చాలా గట్టిగా ఉన్నవి కొబ్బరికాయలాగా యూస్ చేస్తాం, లేకపోతే ఇలా బోండాలాగా కట్ చేసి తాగుతాం. కాకపోతే కట్ చేసిన ప్రతిసారి మా ఇంటి లైన్లో ఖచ్చితంగా ఇంటికి రెండు మూడు కాయలైతే పంపిస్తాను.
బాబుని చూడండి, కత్తి ఇవ్వట్లేదని స్క్రూ డ్రైవర్తో తీస్తున్నాడు దాన్ని, వద్దన్నా వినట్లేదు. ఇంకా మధ్యాహ్నం అయిందన్నమాట. చక్కగా ఇలా ఫిష్ ఫ్రై ఇంకా చపాతీలు చేశాను, చాలానే చేశాను చపాతీలు. ఇంకా తర్వాత అన్నము పప్పు అంతా చేసేసి మధ్యాహ్నం లంచ్ అయితే అందరం కలిసి భోంచేసాం అన్నమాట. ఇంకా పెరుగు కూడా ఉంది. ఇలా అంతా చేసిన తర్వాత అందరం కలిసి భోంచేసామన్నమాట. తర్వాత ఇప్పుడైతే చక్కగా తిన్న తర్వాత పల్లీలు ఉన్నాయన్నమాట మా ఇంట్లో, అంటే వేరుశెనగకాయలు అన్నమాట. చక్కగా అవన్నీ ఇలా పలకొట్టి ఈ పల్లీలనైతే వేరు చేసి తీసానన్నమాట. దాదాపుగా ఈ పల్లీలు కేజీన్నర వరకు తీసానన్నమాట. చెత్త కూడా ఇంత అవుతుందన్నమాట. చెత్త అవంతా తీసి పడేసి ఇంకా సాయంత్రం టీ టైం కాబట్టి చక్కగా అనుకోకుండా వర్షం కూడా పడుతుంది. అయితే బాబు అడిగాడన్నమాట సమోసా చేయని, అందుకని సమోసా చేయాలి కాబట్టి ఇక్కడితో ఇది ఆపేసి ఈ కాయలన్నీ దేవుడి కోసం అలా ఉంచేస్తానన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు పిండి కలిపి ఇలా చక్కగా సమోసాలు అయితే చేశానన్నమాట. తిన్న తర్వాత చక్కగా కొద్దిసేపు ఆగి టీ పెట్టుకుంటానన్నమాట. ముందైతే సమోసా వేడివేడిగా ఉంది, బాబు అడిగేసరికి రెండైతే ఇచ్చేసాను. ఇంకా అన్నీ చేసి తింటామన్నమాట చక్కగా. ఈరోజు పని అయితే ఇంతే. నైట్కి వంట కొద్దిసేపు అయ్యాక చేస్తానన్నమాట. ఇక్కడితో వీడియోనైతే ఆపేస్తున్నాను. Thanks for watching. Keep smiling.